ఖండ ఖండాంతరములు కూడా వ్యాపించి ఈరోజు ప్రపంచం మొత్తం కూడా యోగా డేని నిర్వహిస్తున్నారు. 11వ యోగా దినోత్సవం ఇది. 3 సంవత్సరాల నుంచి కూడా మన P.N.R యోగా క్లబ్ తరఫున మనమందరం కూడా ఈ యోగా డేని నిర్వహిస్తున్నాము. కన్నుల పండుగ మన యోగా కుటుంబం మనమందరం కూడా ఐకమత్యతతో ఈ 11 సంవత్సరాల నుంచి కూడా ఏ సంవత్సరం కూడా విరామం లేకుండా ప్రతి సంవత్సరం కూడా మనం మన అందరి మధ్య, మన కుటుంబ సభ్యుల మధ్య, యోగా అభ్యాసకుల మధ్య, గురూజీల మధ్య కన్నుల పండుగ ఈ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా ఈ 11వ సంవత్సరం జూన్ 21 ఈ తేదీన మనం ఈ కార్యక్రమాన్ని మన P.N.R యోగా క్లబ్ నిర్వహిస్తుంది ఘనంగా. దీనికి మీరందరూ కూడా హాజరై మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. మీ అందరికీ కూడా, ఇచ్చేసిన మీ అందరికీ కూడా యోగా డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. కల్చరల్ ప్రోగ్రాంలో శ్రీ సరస్వతి మేడం గారు వినాయకుడి మీద ఒక గీతాన్ని ఆలపిస్తున్నారు.
దేహములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చూపరమున వేడు మహానుభావ. దేవుడు వీరనీతడు ఇష్ట కార్యములు తీర్చే గణపతి. కరుణముడు వరములను సగు నిరతము తిరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమేమి నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణ నిత్యం దీవించింది. శ్రీరామ రక్ష అంటూ నీళ్లు పోసి పెంచింది. దీర్ఘాయురస్తు అంటూ నిత్యం దీవించింది.
Ladies and ఒక అద్భుతమైన విషయం. ఓకే, ఆయన ఎవరో పిలుస్తున్నారు, వెతుకుతూ ఉన్నారు, సహకరించండి. వావ్, ఆయనకు మాటలు రావు, నేను డబ్బింగ్ చెప్తుంటాను.
Are you ready?
PNR club లో యోగా. Nice dog. Wow,
Devendra గారు, దేవేంద్ర గారి సతీమణి వారి పెళ్లి రోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం.
happy marriage day.
అలాగే మరొకరు ఈ ప్రోగ్రామ్ కి స్పాన్సర్స్ శ్రీ గోపారపు ప్రవీణ్ కుమార్ గారు, వారి సతీమణి వారి మ్యారేజ్ డే సందర్భంగా ఈ విందును ఏర్పాటు చేశారు.
Happy marriage day.
అలాగే గౌరవ సీనియర్ గుండా సుబ్బారావు గారు వారి పుట్టినరోజు సందర్భంగా మనకు ఈ విందును ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు.
Happy birthday.
మన కోసం, మన ఎంటర్టైన్మెంట్ కోసం మన PNR యోగా క్లబ్ లో మా సభ్యుడు గౌరవనీయులు శ్రీ జంగోజీ గారు వారి బర్త్డే మరియు మ్యారేజ్ డే సందర్భంగా మనకు ఈ ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేశారు.
Please stop. Fast గా మా బ్రహ్మణ గారు చాలా అందంగా ఉంటారు, అద్భుతంగా రెడీ అవుతున్నారు. చూడబోతున్నాం. Please coming in. Okay.
Wow, అబ్బా, చాలా మంచి డిజైన్ పెట్టుకోవాలండి మీరు.
Okay, ఎవరు స్టార్ పైన చూద్దాం. What is a powerful song? ఎక్కడికైనా ఈ సాంగ్ అదే అదే.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే. రాను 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 బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
పల్లెటూరి పడుచు పిల్లవే, పండువంతా నీ కంటగడనవే. ఊరి పంచవే.
ప్లేస్ పెంచండి.
చెలరేగి
<laughs>
కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. హాజరైన ప్రతి ఒక్క యోగా సభ్యుని కుటుంబానికి P.N.R యోగా క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. 8వ సంవత్సరం నుంచి మాకు విద్యను నేర్పించారు. ప్రతి సంవత్సరం కూడా దానికి కృతజ్ఞతాపూర్వకంగా మేము ఆయన రుణం తీర్చుకోవడానికి, మేము వారి పట్ల విధేయతను చూపడానికి, గౌరవాన్ని ఇవ్వటానికి, వారికి మంచి పేరు తీసుకుని వస్తూ ఈ కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం.
మన యొక్క 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ తెలియజేస్తూ, మీ కుటుంబమే కాకుండా జిల్లా కుటుంబంలోకి వెళ్ళిన ఇద్దరు వ్యక్తుల్ని పరిచయం చేయమని చెప్పడం జరిగింది, పైమల్ నరసరావు గారిని, గురూజీ గారిని. అయితే వారి ఇద్దరు వ్యక్తులు సీతంశెట్టి శ్రీనివాసరావు గారిని మా కమిటీలోకి తీసుకుంటున్నాము. Telangana Yoga Teachers Coordination Committee ఉమ్మడి నల్లగొండ జిల్లాని అధ్యక్షులుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. గట్టిగా కరతాళ ధ్వనులతో వారిని సాదరంగా ఆహ్వానిస్తాం. అదేవిధంగా ఆర్గనైజర్ సెక్రటరీ ప్రభాకర్ గారిని కూడా తీసుకోవడం జరుగుతుంది. వారిని ఇచ్చిన మీ టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. గురువు గారితో అక్కడ యోగాలో బ్రహ్మాండంగా నిర్వహించుకుంటూ, దాని తర్వాత ఇక్కడ అక్కడ రెండు యోగాలు నడుస్తూ ఉన్నాయి. దాంట్లో అక్కడ షెడ్డు నిర్మించి బ్రహ్మాండంగా ఆ యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. యోగా క్లబ్ అని పేరు పెట్టేసి బ్రహ్మాండంగా నిర్వహిస్తా ఉన్నాం. దాంతో సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాము. దాని తర్వాత రీసెంట్గా సూర్యాపేటకి వెళ్ళడం జరిగింది. అక్కడ పోటీలో మంచిగా విజేతలు కావడం జరిగింది మన మిర్యాలగూడ నుండి. దాని తర్వాత వచ్చేసి స్టేట్ వైడ్గా వాస్తవంగా మోడీ గారు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమము దేశ దేశాన యోగా అందరికీ ఆరోగ్యాన్ని ఇవ్వాలని చెప్పేసి ఆయన చేసే కృషికి అందరూ కూడా ఈ యొక్క 11వ యోగా అంతర్జాతీయ దినోత్సవాన్ని బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం జరిగింది.
యోగా అనేది ఇంపార్టెంట్. డబ్బులు ఎన్ని ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే వేస్ట్. ఇవాళ మార్నింగ్ జులూస్లో 35 నుంచి 38 మంది పాల్గొన్నారు. యోగాకు మాత్రం 20-25 మంది వస్తుర్రు. మొత్తం యోగాకు రాకుండా యోగా అభ్యాసకులు పండుకుంటుర్రు అంటే ఆ ఇంట్లో ఆడోళ్ళని పట్టుకోవాలి. ఆడోళ్ళు లేపి, లేడీస్ లేపి పంపిస్తే వాళ్ళు యోగాకు వస్తారు. ఎర్లీగా పండబెట్టాలి. పొద్దుగల డిన్నర్ చేపించి పండుకొని మళ్ళా తెల్లారగట్ల 4, 4:30కి మా ప్రభాకర్ గురూజీ గారు అమెరికా పోయినా కానీ 4:30 ఫోన్ చేసేది. పాప వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి దండం పెట్టాలి. నేను ఫోన్లు చేస్తుంటే మరి ఏ రూమ్ లో కూర్చొని ఫోన్లు చేస్తున్నా మనకు తెలియదు. Thank you very much. ఆరోగ్యాన్ని కాపాడుకొని అందరూ అత్యధిక సంఖ్యలో వచ్చి ఆ P.N.R యోగా క్లబ్ ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Murali గారు.
యోగా ప్రేక్షకులందరికీ నా యోగా దినోత్సవ శుభాకాంక్షలు. నేను 2009 జూలై 8వ తారీఖు నుంచి యోగాలో చేరానండి. నాకు అనారోగ్యమైన శరీరాన్ని ఆరోగ్యం చేసుకున్న తర్వాత వదిలేద్దామని అనుకున్నాను. అయితే ఇళ్ళకి వచ్చినాక తెలిసింది, ఆహారం తీసుకున్న రోజు ఆసనాలు చేయాలి, ప్రాణం ఉన్న రోజు ప్రాణాయామం చేయాలి. అంటే మన ఆహారం తీసుకున్న రోజు ఆసనాలు వేస్తూనే ఉండాలి, అది కంపల్సరీ. తర్వాత ఈ మధ్యనే మన తెలంగాణ ప్రెసిడెంట్ గారు ఒక మాట చెప్పారు, ఈ రోజు యోగా చేయలేదనుకో ఆ రోజు భోజనం మానేయాలి, యోగా చేస్తేనే భోజనం తినాలి, యోగా చేయకపోతే భోజనం తినకూడదు. అంత సిస్టమేటిక్ ఉంటేనే ఈ శరీరం ఈ మాత్రం అంటున్నాను. ఇందులో వచ్చినాక అనారోగ్యమైన శరీరాన్ని ఆరోగ్యవంతంగా చేసుకున్నాను.
మిగతా మా యోగా అభ్యాసకులు ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, గురుగారి ఆశీస్సులు ఉండాలని చెప్పి, మీరు ఎల్లప్పుడూ సంతోషంతో ఈ విధంగానే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you very much. మరొకసారి మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి
మా యోగా అనేది దాదాపుగా 18-19 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశాను. దాంతో గ్రంథాలయంలో స్టార్ట్ చేశాను. గ్రంథాలయం కూడా నేనే నిర్మించాను దాన్ని, బిల్డింగ్ని. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ భవనంలోకి రావడం జరిగింది. దాన్ని దివ్యంగా, దిగ్విజయంగా, విజయవంతంగా నడుస్తున్నది అందరి సహకారంతో. ఇప్పుడు అందరు ఉంటేనే కదా నాయకుడు అయ్యేది. ఎవరైనా కూడా నాయకుడు ఆయన ఒక్కడైతే చేయకూడలేడు కదా. అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం బాగుండాలి అనే ఒక కాన్సెప్ట్తో మనం జీవించాలి. అలాగే నేను స్కూలింగ్ టైం నుంచి కూడా ఇంటర్మీడియట్ కాలేజీ టైం వరకు కూడా నేను స్పోర్ట్స్ గేమ్స్ అంటే బాగా ఇష్టం నాకు. ప్రతి ఒక్క గేమ్లో పార్టిసిపేట్ అయ్యేవాడిని. అసలు పేరు చెప్పాల్సి అన్ని గేమ్స్, అసలు volleyball, kho kho, ball badminton, shuttle badminton, ఇట్లా కబడ్డీ అన్నీ ఆడాను. దాంతో నాకు ఇప్పటి వరకు కూడా నేను దాని అదే అంటే గేమ్స్ ఇప్పటికీ చూస్తాను, ఇంట్లో టీవీలో లైవ్లో చూస్తాను, బాక్సింగ్ కూడా చూస్తాను. అంటే నాకు అది దాంతో మనం అర్థం కాదు, కానీ టీవీ చూస్తున్నాను, కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, దాంతో మనకు ఎనర్జీ వస్తుంది, ఉల్లాసం ఉత్సాహం వస్తుంది మనకు. అది మీరు అది గమనించాలి ఎవరైనా సరే. అది మనం న్యూస్ చూసినప్పుడు న్యూస్ చూడాలి, ఈ చూసినప్పుడు ఇది చూడాలి అనేది నేను అందరికీ మీకు తెలియపరుస్తున్నాను. మన మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో 2015లో జూన్ 21 నాడు దాన్ని అప్రూవ్ చేయించారు ఐక్యరాజ్య సమితిలో. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మనం జూన్ 21 నాడు ప్రపంచ యోగా దినోత్సవం నాడు అందరు యోగా చేసుకుంటున్నారు. ప్రపంచంలో అన్ని దేశాలలో కూడా చేస్తున్నారు. దానికి చాలా గుర్తింపు వచ్చింది. ఇది యోగా అనేది మన భారతదేశంలోనే కనుక్కున్నది. దీన్ని చేయటం వేరే దేశాలు మన భారతదేశంలోనే కనుక్కున్నారు. దాన్ని ఇప్పుడు ప్రపంచ దేశం మొత్తం ఈ నరేంద్ర మోడీ గారు బాగా స్ప్రెడ్ వ్యాప్తి చెందించారు. వారికి మనం వారందరి వారికి మనం ధన్యవాదాలు చెప్తాం.
గోపారపు జయకుమార్ గారు మా అందరి దగ్గర, మా అందరి తరఫున వారు శాల్వాని గురువు గారికి బహుమతి. గట్టిగా చెప్పండి.
Wish you happy marriage life. Thank you Prabhakar గారు. అభినందనలు మీ అందరికి ఇద్దరికి. దయచేసి ముందు పిల్లలు, లేడీస్ సభ్యులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.